ద్వారం నుంచి వైయస్సార్ పేరును తొలగించచ్చేమో కానీ పులివెందుల ప్రజల గుండెల్లో, ఈ రాష్ట్ర ప్రజల గుండెల్లో వైయస్సార్ పేరును ఎప్పటికీ ఎవరూ తొలగించలేరనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. ఎంత రాక్షసానందమో ఒకసారి గమనించమని చెప్పి కోరుతా ఉన్నా. ఈరోజు పులివెందుల వాటర్ గ్రిడ్కి సంబంధించి దాదాపు ఎన్నికలైపోయి ఎన్నికల ఎన్నికలు జరిగే నాటికే పులివెందుల వాటర్ గ్రిడ్ పనులు ప్రతి పులివెందుల్లో ప్రతి ఇంటికి తాగునీరు అందించే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు రెండు వేల ఇరవై ఒకటిలో ఐదు వందల కోట్ల రూపాయలతో ఆ ప్రాజెక్టు శంకుస్థాపన చేసినాడు. పనులు మొదలైనాయి. ఎన్నికల నాటికి అరవై ఐదు శాతం పనులు కూడా పూర్తయినాయి. పెండింగ్లో ఉన్న ముప్పై ఐదు శాతం పనులు కనీసం ఒక్క శాతం కూడా మళ్ళీ ప్రోగ్రెస్ లేదు. కేవలం ఆ అరవై ఐదు శాతం పూర్తయిన పనులకే ట్యాంకుకు పైపుకు మధ్య ఉండే కనెక్షన్లు ఇప్పుడు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. దానికి మేము నీళ్లు తెచ్చినాం, మేము నీళ్లు తెచ్చినామని చెప్పి మళ్ళీ గొప్పగా చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంటే కేవలం ఓవర్.